మన్నె న్యూస్ 9 ముఖ్యాంశాలు చదువుతున్నది. మైలవరం శ్రీ చైతన్య స్కూల్ క్రియేట్ ఎన్టీఆర్ డిస్టిక్ ఫస్ట్ ఇన్ 10th class results 2025. ఈరోజు విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో మైలవరం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థి వి వార్షత్ 597 మార్కులతో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకుగా ఉన్నాడు. వి అభినవ్ 590 మార్కులతో స్కూల్ సెకండ్ వచ్చాడు. ఫస్ట్ ర్యాంక్ విద్యార్థిని స్కూల్ మేనేజ్మెంట్ మరియు మైలవరం మండలం ఎంఈఓ బాలు గారు, ఏజిఎం మురళీకృష్ణ గారు, ఆర్ఐ వినోద్ గారు, ప్రిన్సిపల్ రత్నదుర్గ గారు.
వర్క్ చేస్తున్నాను మైలవరం బ్రాంచ్కి. ఈ రోజు విడుదలైన 10th class ఫలితాల్లో మా స్టూడెంట్స్ ఎన్టీఆర్ డిస్టిక్ ఫస్ట్ వచ్చారండి. 597 మార్కులతో వార్షత్ అనే స్టూడెంట్ ఎన్టీఆర్ డిస్టిక్ ఫస్ట్ రావడం జరిగింది. 590 మార్కులతో అభినవ్, 590 పైన నలుగురు విద్యార్థులు, 570 పైన 16 మంది విద్యార్థులు మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇది మా ఒక్కడి కృషే కాదు, దీని వెనక చాలామంది ఉన్నారండి. మా సెంట్రల్ ఆఫీస్ టీం వాళ్ళు ఇచ్చిన సపోర్టు, మా స్టాఫ్ వాళ్ళ సపోర్ట్తో ఈ రోజున ఈ రిజల్ట్ మేము సాధించడం జరిగింది. వాళ్ళందరికీ ఈ మీడియా తరఫున హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
బాగుంది.